రోహన్, ఈ ఆవరణ వ్యవస్థలో గడ్డి ఆవరణ వ్యవస్థలు, నేల ఆవరణ వ్యవస్థలు, నీటి ఆవరణ వ్యవస్థలు, ఎడారి ఆవరణ వ్యవస్థలు, అలాగే సముద్ర ఆవరణ వ్యవస్థ, నదీ ఆవరణ వ్యవస్థ, ఇలా ఒక్కొక్క దాని మీద ఆధారపడి ఉంటాయి. గడ్డి భూముల మీద ఆవులు, మేకలు, గొర్రెలు, ఏనుగులు, జింకలు, ఇలా రకరకాలైనటువంటి సాధు జంతువులు ఉంటాయి కదా, అంటే గడ్డిని తిని బతికే జంతువులు ఆధారపడి ఉంటాయి. వాటి మీద పులులు, సింహాలు, డేగలు ఇలా ఆధారపడి ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా కప్పలు, కుందేళ్ళు అవి కూడా ఈ గడ్డిని తింటూ బతుకుతాయి. వాటిని తినడానికి చాలా రకాలైన జంతువులు ఉంటాయి. డేగలు, మళ్ళీ ఎలుకలు తినడానికి పాములు, ఇలా అన్నమాట. ఇలా మళ్ళీ ఈ చచ్చిపోయిన జంతువులన్నీ భూమిలో ఇదైపోయి కుళ్ళిపోయి మళ్ళా భూమిలో ఉండే మళ్ళా నేలను సారవంతం చేసి మళ్ళీ రీసైక్లింగ్ అవుతుంది. దీన్ని ఆవరణ వ్యవస్థ అంటారు. అడవి మొక్కలు తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటాయని మనం చెప్పాం కదా. అలాగే ఆ మొక్కల్ని తింటూ కుందేళ్ళు, తర్వాత జింకలు, లేళ్ళు, ఇలా ఆవులు, మేకలు, గొర్రెలు ఇలా అడవిలో ఉంటాయి. వాటిని తింటూ పులులు, సింహాలు, ఇలాంటి రకాల జంతువులు ఉంటాయి. మళ్ళీ ఆ జంతువుల్ని మనుషులు వేటాడుకొని తింటారు, కొంతమంది వండుకొని తింటారు. ఇలా రకరకాలుగా ఉంటాయి. మళ్ళీ ఇలా చచ్చిపోయి పడి ఉన్న కళేబరాలు అవన్నీ కుళ్ళిపోయి భూమిలో రీసైకిల్ అయ్యి మళ్ళా అవన్నీ మొక్కలకి మళ్ళీ బ్యాక్టీరియా ద్వారా ఆహారాన్ని అందిస్తాయి అన్నమాట. ఇలా ఇదంతా ఒక సైక్లింగ్ వ్యవస్థ. ఇప్పటిదాకా గడ్డి నేల అయింది కదా, అడవులు అయ్యాయి కదా, తర్వాత ఇప్పుడు ఎడారులు కూడా ఉంటాయి కదా. ఈ ఎడారుల్లో ఏంటంటే వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. ఓన్లీ 23% మాత్రమే వర్షం ఉంటుంది కదా. అక్కడ చాలా తక్కువ, మొత్తం అంతా ఎండగానే ఉంటుంది, నేల తక్కువగా ఉంటుంది, ఇసుక ఎక్కువ ఉంటుంది. అందువలన అక్కడ కొన్ని రకాల మొక్కలే ఉంటాయి. ఎక్కువ రకాల ఇప్పుడు మనకు ఉన్నట్టు చెట్లు, ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాలు అలాంటివి ఏమి ఉండవు. చిన్న చిన్న పొదలు, చిన్న చిన్న చెట్లు, అలా అంతా అరుదుగా ఉండే చెట్లే ఉంటాయి. ఆ చెట్లను ఏం చేస్తాయంటే అక్కడ జీవులు కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఒంటెలు కనబడతాయి. ఆ ఒంటెలు అనేవి ఈ మొక్కలను తింటాయి. మళ్ళీ యాజ్ టీజ్గా అలాగే ఆ ఒంటెలు అవన్నీ చనిపోయేటప్పుడు ఆ ఒంటెల్ని వాటిని ఆ కళేబరాలను అవి కుళ్ళి భూమిలో కలిసిపోయే విధంగా బ్యాక్టీరియా, శీలీంద్రియాలు అన్నీ కలిసి అవి ఏం చేస్తాయంటే మళ్ళీ భూమిలోకి రీసైకిల్ అయ్యేలాగా చూస్తాయి. ఇది ఎడారి. ఆ తర్వాత మళ్ళీ ఉన్నది సముద్రం. సముద్రంలో కూడా కొన్ని రకాల సీకి సంబంధించిన జీవరాశులు అన్నీ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఇవి ఓన్లీ సముద్రంలోనే ఉంటాయి. చిన్న చిన్న చేపల్ని, చిన్న చిన్న చేపల్ని పెద్ద పెద్ద చేపలు తినడం, పెద్ద చేపలన్నీ కూడా చచ్చిపోవడం, అలా చచ్చిపోయిన చేపలని ఈజీగా సముద్రంలో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా మళ్ళా వాటిని సముద్రంలో
కలిసిపోయేలా చేయడం.
అది అలాగ మళ్ళా ఏమవుతాయి అంటే నేల మీద అడవిలోని ఎడారిలో ఎలా అయితే జరుగుతుందో సముద్రంలో కూడా.
అదేవిధంగా రీసైకిల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది సముద్ర ఆవరణ వ్యవస్థ అంటారు.
మరి ఇప్పుడు మీకు నేను చెప్పిన ఆవరణ వ్యవస్థలన్నింటినీ మన ఆధునిక జీవన శైలి దెబ్బతీస్తుంది అనమాట. ఎందుకంటే రకరకాల నిర్మాణాలు, సిమెంట్ కాంక్రీట్ వనాలు అయిపోయాయి కదా, అపార్ట్మెంట్లు అవన్నీ వచ్చి ఈ జీవావరణ వ్యవస్థని మన చేతులతో మనమే పాడు చేసుకుంటున్నాం అనమాట.
జీవ వైవిధ్యం అంటే ఏంటి మావయ్య?
ఇప్పుడు చాలా చీకటి అయిపోయింది కదా, మనం ఇంటికి వెళ్ళి సాయంత్రం
జీవ వైవిధ్యాన్ని గురించి బాగా మావయ్య గారు క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మేడ మీదకి మేడ మీదకి వెళ్ళి మనం కబుర్లు చెప్పుకునేటప్పుడు ఈ జీవ వైవిధ్యం కోసం మీకు నేను చెప్తాను.
చక్కగా ఇంటికి వెళ్దాం.
రోహన్, మను భోజనాలు చేశారా?
చేస్తాం మావయ్య.
ఓకే, ఇందాక మీకు చెప్తానన్నాను కదా, ఏం చెప్తానన్నాను?
జీవ వైవిధ్యం.
జీవ వైవిధ్యం. దీన్ని మీకు చెప్పాలంటే మీకు స్కూళ్ళల్లో చెప్పినట్టు బయోడైవర్సిటీ అంటారు దీన్ని, ఓకేనా? ఇదేంటంటే ఇప్పుడు దీని మీద మనం మామూలుగా చెప్పుకునే కన్నా కొంచెం ఎక్స్పెరిమెంట్ కింద చేసుకుందాం. అది ఎలా అంటే, మీలో ఎవరైనా కొన్ని చెట్ల పేర్లు, I mean మొక్కల పేర్లు చెప్పండి.
మామిడి చెట్టు, సీతారాం
సీతారాం పండు చెట్టు.
నువ్వు చెప్పు, ఎవరో ఒకరు చెప్పండి.
తాటి చెట్టు, కొబ్బరి చెట్టు, సపోటా చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, చింత చెట్టు, సీతాఫల చెట్టు, నేరేడు చెట్టు, ఉసిరి చెట్టు, వేప చెట్టు,
కొబ్బరి చెట్టు.
ఇంతసేపు ఆలోచిస్తున్నారు. Okay right. ఇవన్నీ కలిపి ఎన్ని రకాలు మీరు చెప్పలేదు, మహా అయితే ఒక 20-25 వరకు చెప్పారు. ఓకేనా? పోనీ ఓకే, ఇప్పుడు చెట్ల గురించి చెప్పారు కదా, అలాగే జంతువుల కోసం చెప్పండి.
పులి, సింహం,
ఏనుగు, తర్వాత చిరుతపులి,
చిరుతపులి,
ఇంకా
కుందేలు,
కుక్క, నక్క,
పిల్లి,
తోడేలు, పిల్లి, ఎలుక,
జింక,
జిరాఫీ,
జీబ్రా.
చూసారా, మళ్ళీ ఇది కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పటికి ఇవి కూడా కలిపి ఒక 30 చెప్పండి
హెన,
అయినా. Okay right. అలాగే సముద్ర జీవుల కోసం చెప్పండి. అంటే సముద్రంలో నివసిస్తాయి కదా కొన్ని రకాల
shark, dolphin,
పీతలు, రొయ్యలు, తర్వాత
ఎవరో ఒకరు చెప్పండి, ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
చేపలు, రొయ్యలు, పీతలు, ఆక్టోపస్,
shark,
ముసలి,
dolphin,
dolphins,
ఇవి కూడా కొన్ని చెప్పారు జస్ట్.
తాబేలు,
Yes correct, ఒక 10. ఓకే, మరి పక్షుల కోసం అంటే గాల్లో ఎగిరేవి
ఈగల్, ఈగల్, ప్యారెట్,
చిలుక,
తెలుగులో చెప్పు.
చిలుక, కొంగ, హంస, బాతు, కాకి, కోడి, పిచ్చుక, డాగ.
కోడి, చిలక, పిచ్చుక, గ్రద్ద, పావురం, నెమలి, ఇలా చాలా రకాలు. ఇవి కూడా ఒక 15 నుంచి చెప్పలేకపోయారు. కానీ ఎన్ని లక్షల మొక్కలు ఉన్నాయి? కొన్ని వేల రకాల మొక్కలు ఉన్నాయి, కొన్ని వేల రకాల జంతువులు ఉన్నాయి, కొన్ని వేల రకాల పక్షులు ఉన్నాయి. అలాగే బ్యాక్టీరియా, కొన్ని కీటకాల కోసం చెప్పండి.
ఈగ, దోమ,
ఈగలు, దోమలు, తర్వాత పురుగులు,
మిడతలు, మిడతలు, గొంగళి పురుగులు, సీతాకోక చిలుకలు, ఇలాంటివి.
రోకలి
ఇవి కూడా ఎన్ని చెప్పాం ఇలా ఇవి కూడా కొన్ని వేల రకాల కీటకాలు, సూక్ష్మజీవులు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి ఏమంటారంటే, ఏమంటారు? ఇందాక మీరు బయోడైవర్సిటీ.
బాయ్
నేను తెలుగులో ఏమన్నారు దీన్ని?
జీవ వైవిధ్యం.
ఎస్, దీన్ని జీవ వైవిధ్యం అంటారు. ఇప్పుడు ఏమైందంటే ఈ జీవ వైవిధ్యాలు అంటే మీరు ఎందుకు ఎంత తక్కువగా చెప్పగలుగుతున్నారంటే, ఇవన్నీ కూడా మనకి ఈ ఆధునిక జీవన విధానం అలవాటు అయిపోయిన తర్వాత నేల మీద ఉండే అడవుల శాతం తగ్గిపోయింది, నీటి శాతం తగ్గిపోయింది, అంతే కదా.
ఎక్స్టింక్ట్ జంతువులు.
ఈ సౌండ్ పొల్యూషను, ఈ శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, వాతావరణంలో మార్పులు, వీటన్నింటి వల్ల ఏమయ్యాయంటే ఈ వాతావరణ మార్పులు వచ్చి కొన్ని రకాలైనటువంటి పక్షులు కూడా అంతరించిపోయాయి, కొన్ని రకాలైన పక్షులు దూరంగా అడవులు ఉన్న చోటకి వెళ్ళిపోయాయి. ఇలా అంతా.
స్టాప్.